ఏం చేస్తుంది?
చెట్లు చూడండి, ఇది అసలు ఏమాత్రం గ్రోత్ లేకుండా ఇట్లా నెల నుంచి ఇంతే ఉన్నాయండి. అసలు ఏమాత్రం కూడా గ్రోత్ లేకుండా. ఇవి మే లాస్ట్లో వచ్చిన వర్షానికి ఏమైందంటే మొత్తం నీళ్లు ఒక రోజున్నరంతా నీళ్లు ఉన్నాయండి కుండీలో. కుండీలో నీళ్లుండి మొత్తం అదంతా పిండిలాగా అయిపోయింది. ముద్ద పిండిలాగా అంటారు కదా, పాక పిండిలాగా ముద్ద అయిపోయింది. అయిపోయి ఇక అసలు అప్పటి నుంచి ఇంతే ఉంటుందండి. ఏదో పై పైన ఏమేసినా కూడా అసలు సెట్ అవ్వట్లా. ఇది రెండు అంతే అయినాయి. ఎంత మంచిగా పూలు పూసేది, చిన్న చిన్న కుండీలో ఉన్నప్పుడు పూసినాయి, మంచిగా పూస్తున్నాయి కదా, ఇంకొంచెం పెద్ద దాంట్లోకి వేద్దామని చెప్పేసి మార్చిన దగ్గర నుంచి అసలు ఏమాత్రం గ్రోత్ లేకుండా ఇగో ఇలాగ అయిపోతున్నాయండి. ఎర్రంగా ఆకులు మట్టి కొట్టుకొని ఇట్లా పిచ్చి పిచ్చిగా అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఇవి మారుద్దాం అనుకుంటున్నామండి. చూడండి ఎర్రంగా అయిపోయినాయి ఆకులు కూడా, అసలు ఏమాత్రం గ్రీనరీ లేకుండా. ఇంకెట్లుంటే ఏం పూలు పూస్తుంది అసలు. Hi hello, welcome to my channel Telugu home gardening. Vijayara తీసుకురా, అది తీసి చిన్నగా ఇప్పుడు వీటిని Repot చేద్దాం అనుకుంటున్నామండి. ఈ మట్టి మంచిగా తీసేసి వేరే మట్టిలో పోయి చూద్దాం. బాగా చిన్నగా తీసే డిస్టర్బ్ అవ్వకుండా సైడ్ సైడ్ అమ్మటే కదిలిచ్చు. అట్లా నువ్వు అందుకే నీళ్ళు పోయొద్దు విజయ అన్న నిన్న.
కొంచెం పడ్డాయి నిన్న.
ఇట్లా ఏళ్ళు రెండు ఇట్ట పెట్టినట్టు కానీ కింద పడి నీకు మళ్ళా అంకెను తీసుకొచ్చుకోపోయినవా, దాని మీద పోస్తాము.
ఎందుకు ఊడ్దాలే.
ఎందుకు ఇది పని, డబల్ పని చేస్తానంటావు. బస్తా తెస్తే బస్తా మీద బోర్లు ఇస్తే అయిపోయాయి. ఆ గడ్డ వరకు అట్లా. అదే నీళ్ళు పోయకుండా ఉన్నట్టయితే మనకి బోర్లు ఇయ్యంగానే పడిపోయేది. పడదు పడదు అట్లా.
పడుద్ది పడుద్దిలే కానీ అది
ఏర్లు డిస్టర్బ్ అయిపోతాయి విజయ.
అదిగో ఊరిని అమ్మ
చిన్నగా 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 దాంట్లో పెట్టేసేయి గట్ట. ఇలా దాంట్లో అదిగో ముద్ద ముద్ద గట్టుందో అసలు. నువ్వు ఇది కదిలిస్తున్నావు విజయ్, ఇది కదలకూడదు అసలు ఎప్పుడైనా.
అది కదలదులే.
కొంచెం తీయాలి మట్టి, అది అంత ముద్ద ముద్దగా ఉంది. సైడ్లే పైన అంటుకోవద్దు అసలు, పక్క మట్టి నుంచి అంత.
అడుగునే ముద్దయింది.
ఏర్లు అసలు అదిగో బయటికి అనే రాలా.
చాలా
ఇంత ముదురు చెట్టు అయినా కూడా ఏర్లు ఏమాత్రం
అసలు
పైన గట్టి పట్టుకో, ఏడు మొదలు కాడ గట్టి పట్టుకో, మొదలు డిస్టర్బ్ అవ్వకుండా.
పైన పట్టుకోను పాడదులే.
మళ్ళా చాకు లేదా? చాకుతోటి ఇలా ఏది చాకేది దాంట్లో వేసేసా ఇదంతా.
అందులే వద్దులే.
ఇంకా ఇగో ఈ సైడు ఇది ఏర్లు వచ్చేదాకా తీసి తీసి చిన్నగా టబ్బులోనే పెట్టేసేయి, లేకపోతే దీంట్లో పెట్టుకో. ఇంకది ఈ పక్కమ్మటి ఇది పైన తీయకుండా ఇది
ఇది
ఏం కాదు, పైన ముట్టుకోవద్దు. వాన బాగుంది నీ చేతిలో చూస్తే
వచ్చింది కింద పడుతుంది.
పడాలి అట్లనే ఇచ్చేసేయి. ఇది కూడా అట్టుని ఇది ఇంకేం కాదులే, ఇద్దరికి భయం అయితే మరి వానపాములు ఎట్లా మరి.
చూడకుండా అయితే బాగానే బిసుకుతాం కానీ చూస్తే ఏమనో కానీ ఎందుకో మరి.
ఇది కూడా అంతా తీసాక చూపిస్తానండి, మళ్ళా లేట్ అవుతుంది. ఇది కూడా బయటకు వచ్చింది చూడండి. ఎప్పుడైనా మట్టి ఇట్లా ముద్దయిపోయి గ్రోత్ లేదు మొక్క అనుకుంటే దాన్ని మార్చుకోవటం బెటర్ అండి. మనం ఏం వేసినా కూడా ఇంకా దాంట్లో ఏ గ్రోత్ ఉండదు. ఫ్లవర్స్ కూడా ముడిసోపోయినట్టుగా మొగిలో మొత్తం ఇగో ఇట్లా అవుతాయండి. ఇట్లా ఇట్లా వచ్చినట్టే వస్తాయి. పువ్వు ఫ్రీగా రాదు పువ్వు. చూడండి అసలు ఎట్లా ముద్దగుందో. ఇవి నీళ్లు ఉండేసరికి ఒక్క రోజంతా, రోజేంది 2 రోజులే ఉన్నట్టున్నాయి, నానిపోయింది మట్టి అంతా. దాంట్లో ఉసుకంతా వెళ్ళిపోద్ది బయటికి, మట్టి అంతా ముద్ద అయిపోతుంది.
పాములోనే
అంత తీస్తే కానీ ఎర్లు. ఇంకా ఇటు పక్క ఉంది ఇది కూడా తీసి, ఇది ఏడ ఆడ దాంట్లో కూడా వానపాము ఉంది.
పాము
అమ్మ ఎంత బాగుందో చూడండి వానపాము.
చూడు ఎట్టుందో.
ఇక్కడ ఇక్కడ దీంతో కొట్టేసి, లేకపోతే చాకుతో కొట్టు, నీకు భయం అయితే.
పాము చూపిద్దాం.
అట్టుని అట్టునిలే, అది అడుక్కెళ్ళిపోద్ది, ఇది ఉండదు.
పాము
తీ అట్టయితే ఆ చేతితోటే వస్తుంది మంచిగా. పక్కన పెట్టి అట్ట మొత్తం మదిలి మాకులే. ఇప్పుడు మన దాంట్లో పెట్టాక 4 హోల్స్కి రాళ్ళు పెట్టేసామండి. పోయి చిన్న ముందు రాళ్ళు కదలకుండా పోసి వెడల్పు బొచ్చలో అయితే దబాలు పోయి తర్వాత ఎద్దుగా నువ్వు. ఏంది ఇది రాయా ఏంది? ఇగో ఇట్లాంటి రాళ్ళు చూసుకోకపోతే అట్ట ఇయ్యా.
ఫస్ట్
అంత తీస్తే అట్ట కొంచెం పోయి, కొంచెమే.
సమానంగా ఉందా?
చూడు, వంగబెట్టినాను మంచిగా కింద సమానంగాను. ఇప్పుడు పోయి ఇదంతా కలిపిందేనండి ఎరువు నీమ్ కేకు మొత్తం. మట్టి కూడా డ్రైగా లేదు, మెత్తగా ఉంది, కొంచెం తడిసినట్టుగా మంచిగా సెట్ అవుతుంది. చిన్నగా పటపట ఇట్లా పోయి, ఇటు పక్క పోయి, కొంచెం ఇటు పక్క పోయి నొక్కు ఇప్పుడు మంచిగా. అటనే అటనే నొక్కు అట్లా అట్లా. చూద్దామండి మార్చాక మరి అంత గ్రోత్ బాగుంటుందో. పక్కకు పెట్టుకో అది. పోసే, ఎత్తి పోసే ఇదిగా మాకు. మంచిగా మట్టి అది. రెండు అయితే నింపేసామండి మంచిగా. వేరే కొత్త మట్టిలో ఎలా ఉంటాయో చూడాలి. ఇప్పుడు మన మొక్కలకు కొంచెం లిక్విడ్ ఇచ్చుకుందామండి. ఇది బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ అండి. అడుక్కొచ్చేసింది, అయిపోయి వచ్చింది. ఈజీ, అది తీసేయి కొంచెం. దీంట్లోనే నీళ్ళు పోసి అన్నిటికి వస్తుంది. అప్పుడు అయిపోయింది, అడుగు ఉంది. అందుకే దీంట్లో వాటర్ పోసేసి కలుపు బాగా. ఈ బకెట్లో కొంచెం, ఆ బకెట్లో పోసే సగం, కొంచెం మరీ సగానికి తక్కువ, 4-5 బకెట్లు వచ్చేటట్టుగా. చాలు, దాంట్లో పోయి మిగతా దట్టున్నాయి వేరే బకెట్లో. ఇప్పుడు ఈ జ్యూస్ ఇప్పుడు మనం పూల మొక్కలకి ఇచ్చుకుందామండి. చూడండి విరజాజులు అసలు ఎట్లా పూస్తున్నాయో. ఇవి కనుక మనకి చేతనయ్యి కనుక ఇవి ఫర్మెంటెడ్ చేసుకొని బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ తయారు చేసుకొని కనుక మన మొక్కలకి ఇచ్చుకుంటే సూపర్గా అయితే పూలు పూస్తాయండి. ఈ ఫర్టిలైజర్ అయితే కనుక పూలకైతే మాత్రం బెస్ట్ అండి, బెస్ట్ ఫర్టిలైజర్ అని చెప్పాలి. మనం దీన్ని తయారు చేసుకొని ఉంచుకోవచ్చు 5-6 నెలల వరకు, లేదా 2-3 రోజులకి ఫర్మెంట్ చేసుకొని అయినా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. చక్కగా పూస్తాయండి పూలు అయితే. మనం ఏ లిక్విడ్లు కన్నా కూడా బాగా పనిచేస్తుంది. అందులో మనం ఇంకా ఎరువులు కూడా ఏమి ఇచ్చే పని ఉండదండి పూల చెట్లకైతే మాత్రం.
బెస్ట్ మన దగ్గర దొరికినప్పుడు బనానాస్ తీసుకొచ్చుకొని తయారు చేసుకుంటే. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇది ఒక కలరు, నూరు వరహాలు అంటారు కదా. ఇవి మొన్న వేసినాయనండి, చూసారు, వీడియో కూడా పెట్టాను. విజయ అన్ని చెట్లకు ఇస్తుందండి. విరజాజి పారిజాతం ఉంది అందులో. అంతేనండి, మొత్తం చెట్లకి ఇచ్చేస్తాం. Thank you for watching.